ఇప్పుడు లైవ్లో ఏం జరుగుతూ ఉందో రెండు రెండు ముక్కలు చెప్తాను. నేనైతే వన్ గంటలే గంటలు చెప్పడానికి నాకు అంత ఫాలోవర్స్ కూడా లేరు. భరణి గారు నామినేషన్ అయిపోయిన తర్వాత సుమన్ అన్న ఒకటే ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తాయో నాకు, ఎందుకంటే పాపం ఆయన నీడలో వీళ్ళంతా బతుకుతున్నారు కదా, సో అందువల్ల అయితే ఏడుస్తూ ఉన్నారు. అప్పుడు గౌరవ్ వచ్చేసి ఏడబాకలే అన్న అనేసి ఓదారుస్తూ ఉన్నాడు. ఇంకపోతే ఇమ్మానేలు దివ్య దగ్గరకు వచ్చేసి సారీ దివ్య అంటాడు. అప్పుడు దా దివ్య అంటుంది, మిమ్మల్ని ఏమీ అనడం లేదు, భరణి గారు వెళ్ళటం వల్ల నాకు నేను బాధపడుతున్నాను అంతే, మీ గేమ్ ప్రకారం మీ బాగా చేశాను, అది మీ గేమ్ కదా, మీ ఇష్టం అని చెప్పేసి దివ్య అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తనుజ వచ్చేసి రాము కూర్చో ఉంటారు, వాళ్ళతో రాముతో అంటున్నారు, సుమనన్న రాము ఇద్దరు ఉంటారు, వాళ్ళతో అంటుందన్నమాట, భరణి గారు నా బెడ్మెంట్, నాకు ఏదైనా నొప్పిగా ఉంటే జెల్ రాస్తారు, అలాగే టాబ్లెట్లు ఇస్తారు అనేసి తను చెప్పుకొని పాపం చాలా ఫీల్ అయిపోయి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆయన వెళ్ళిపోయినందుకు నువ్వే కారణం కదా, బాగా ఏడ్చింది, సారీ నాన్న సారీ నాన్న సారీ నాన్న అని చెప్పుకుంది. తరివేసినాక సారీ చెప్పుకుంటే ఏం లాభము, ఉన్నప్పుడే మీ బంధాలన్నీ పక్కన పెట్టి ఆడాలా. కానీ నాకు ఒకే ఒక్క డౌటు, బిగ్ బాస్ హౌస్లో ఈ అక్రమ సంబంధాలు, ఈ కిస్సులు అవన్నీ చేసుకుంటే వాళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఎక్కువ రోజులు ఉంటారా? కొంచెం నీట్గా ఉండి నిజాయితీగా ఉండి ఎవరిని పట్టించుకోకుండా గేమ్ ఆడకపోయినా అలా కామ్గా ఉంటే వాడిని బయటికి తరిమేస్తారా? ఇది ఎక్కడ బిగ్ బాస్. అమ్మ కొడుకులు ఇద్దరు కూర్చొని ఉంటారు. అడుగుతాడు, అమ్మ నేను చేసింది తప్ప అమ్మ అంటాడు. లేదురా బంగారం, నువ్వు చేసింది కరెక్ట్గానే చేసావు, నువ్వు చేసిందే మంచిదైంది, భరణి గారు పోవడమే మంచిదైంది అనేసి సంజనా గారు అయితే అంటా ఉన్నారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత దివ్య అయితే ఏడుస్తా ఉంది. తనుజ అయితే చెప్తా ఉంది, ఏడవకు దివ్య, నేను ఉన్నాను కదా, నువ్వెందుకు ఏడుస్తున్నావు, పో ముందు ఫ్రెష్ అయ్యి రా పో, నువ్వు మన ఇద్దరం ఇంకా కలిసి ఉందాము అన్నట్టు చెప్తా ఉంది. ఇంకా డీమాను వాళ్ళంతా బాత్రూమ్ దగ్గర మాట్లాడుకుంటా ఉంటారు. ఇమ్ము డీమాను వాళ్ళు అక్కడే ఉంటారు. డీమాన్ అడుగుతాడు, భరణి గారిని కాకుండా నువ్వు రాముని ఎందుకు సేవ్ చేశావు అని డీమాన్ అడుగుతాడు. అప్పుడు ఇమ్ము చెప్తాడు, భరణి గారి కంటే రాము బెటర్, ఆయన గేమ్ ఎక్కడా కనపడలేదు నాకు, అంటే భరణి గారి గేమ్ నాకు ఎక్కడా కనపడలేదు అని అంటాడు. ఇప్పుడు ఈ వారం నేను సేవ్ చేశాను అనుకో, నెక్స్ట్ వారమైనా ఆడియన్స్ బయటికి పంపించేస్తారు, సో నేను అందుకనే రాముని సేవ్ చేశాను అనేసి ఇమ్మానుయేల్ అంటాడనమాట. ఇంకా రాము వచ్చి కూర్చో అంటాడు దివ్య దగ్గర. అంటుంది, అరే ఏం జరుగుతున్నది బయట, నాకైతే అర్థం కావట్లేదు, నేను వచ్చి ఆయన ఫస్ట్ ప్లేస్లో పెట్టిన వ్యక్తి ఈ రోజు ఎలిమినేట్ అయిపోయారు, అక్కడ ఏం జరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు, నేను ఎక్కువ హౌస్లో మాట్లాడే వ్యక్తి అంటే ఆయనే అనేసి చాలా బాధపడతా ఉంది. ఇది ప్రస్తుతానికి జరుగుతూ ఉంది, తర్వాత జరిగిన తర్వాత చెప్తా.